Hi hello friends, welcome back to our channel. Today special మామిడికాయ తురిమి పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. దీనికోసం పుల్లగా ఉండేటటువంటి ఒక మామిడికాయ తీసుకొని వాటర్తో కడుక్కొని ఇలా క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన పై లేయర్ ఇట్లా పీల్ చేసేసుకోవాలి. ఇది బాగా పీల్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ పై పైన స్పాట్స్ కానీ జస్ట్ గ్రీన్ కలర్ వరకు తీసేసుకుంటే సరిపోయిద్ది. దీన్ని తురుముకోవాలండి తర్వాత, లేదంటే దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ అయినా పట్టించుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి ఇట్లా తురిమి తీసుకుంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా సీడ్ మొత్తం వచ్చినంత వరకు మొత్తం తురిమేసుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. మనం ఆవపిండి మెంతిపిండి కోసం ఇలా కొంచెం కొంచెంగా నేను తీసుకున్న కాయకి ఈ విధంగా అయితే సరిపోతుందండి. సో వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని మనం మామిడికాయ తురిమి తీసుకున్నాం కదా, అదంతా కూడా ఈ గిన్నెలోకి తీసేసుకొని దాంట్లో మనం ఏ టేబుల్ స్పూన్తో అయితే ఆవాలు అవి తీసుకున్నామో అదే టేబుల్ స్పూన్తో మూడు టేబుల్ స్పూన్ల కారం తీసుకుంటున్నాను. మీరు స్పైసింగ్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ కూడా తీసుకోండి. అలాగే one and half tablespoon salt వేసుకోవాలి. One and half tablespoon అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అండ్ మ్యాంగో కొంచెం పెద్దదైతే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టించుకున్నాం కదా, ఆ ఆవపిండి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసే విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోండి. నెక్స్ట్ దీంట్లో తాలింపు గింజలు ఒక టేబుల్ స్పూను, నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ వేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని ఇది కొంచెం ఆరనిచ్చుకోవాలండి. ఇది ఆరిపోయిన తర్వాత మాత్రమే పికిల్లో యాడ్ చేసుకోవాలి. వేడివేడిది యాడ్ చేసుకోవద్దండి. వేడివేడిది యాడ్ చేసుకుంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండదు. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని చిన్నులపై రెమ్మలు ఈ విధంగా పై పీల్ తీసేసుకొని తీసుకోండి. అవి వేసేసుకొని ఇవి కూడా ఫ్రై చేసిన తర్వాత ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం చల్లారనిచ్చుకొని తర్వాత యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చూడటానికి ఆయిల్ అనేది సరిపోలేదేమో అనిపిస్తుంది, కానీ ఒక వన్ అవర్ తర్వాత ఆయిల్ మొత్తం కూడా బయటికి వచ్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అండ్ వేడివేడి అన్నంలోకి ఇది మిక్స్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే రుచి అయితే చాలా బాగుంటుంది. సో ఈ సమ్మర్లో స్టార్టింగ్లో ఈ విధంగా చేసుకొని ముక్కలు పచ్చడి చేసుకునే వరకు ఈ విధంగా చేసుకొని తింటే సరిపోయిద్ది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.